Morning prayer. మహాపరిశుద్ధమైన, నమ్మకమైన, ప్రేమ కలిగిన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత దినమంతయు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు యేసయ్య. దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మేము చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో తండ్రి మాకు తోడై ఉండండి. మా చుట్టూ, మా కుటుంబం చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించండి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రయాణంలో తోడై ఉండండి. రాకపోకలందు యెహోవా హస్తము తోడై ఉన్నట్లుగా తోడై ఉండండి. గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి యేసయ్య. పరిశుద్ధుడైన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఉద్యోగం చేస్తున్న వారికి, పనులు చేస్తున్న వారికి మీరు తోడై సహాయము దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, నిన్ను నమ్ముకున్న ప్రజలు తండ్రి ఎప్పుడూ అవమానపరచబడరు గనుక మేము చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో యేసయ్య తోడై ఉండండి. మా ప్రక్కన మీరే ఉండి మాకు విజయము అనుగ్రహించే గొప్ప దేవుడవు, నీకే స్తోత్రాలు. విజయం ఇచ్చే దేవుడవు గనుక నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఎలాంటి ఇబ్బందుల్లో, ఎలాంటి ఇరుకుల్లో ఉన్నారో వాటన్నింటి నుండి విడిపించండి. ఆ ఇబ్బందులు, సమస్యలు, ఇరుకుల నుండి విడిపించి ఈ దినమంతయు శాంతి, సంతోషము, సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయమని దేవా, ప్రతి ఒక్క కుటుంబానికి మీరు తోడై ఉండి ఇది మొదలుకొని సాయంకాలము వరకు మీ కృప భద్రత నీడలో నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.